నంద్యాల తెలుగు గంగ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ ఛాంబర్ ను ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రారంభించారు. తెలుగు గంగ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గా ఎన్నికైన సంజీవ కుమార్ ను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆళ్లగడ్డ ప్రాంతంలో తెలుగు గంగ విస్తరణ అరవై వేల ఎకరాలు ఆయకట్టు భూమి ఉందన్నారు.
వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంద్ర ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, దినదిన ఉన్నత ఉద్యోగ వ్యాపార వ్యవసాయ అభివృద్ధిరస్తు.
తెలుగు గంగ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతి సమస్యను పరిష్కరిస్తామన్నారు. మాజీ ముఖ్యమంత్రి రామారావు ప్రారంభించిన తెలుగు గంగ ప్రాజెక్టు వల్ల ఎంతో మంది రైతులు జీవిస్తున్నారన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతుల గురించి, రైతు సమస్యల గురించి మాట్లాడడం ఏమో గానీ రైతులు ఆత్మహత్య చేసుకుంటే పలకరించే నాయకుడే లేరని ఎద్దేవా చేశారు.
ఓం ధ్రువం దేరాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం.
రాష్ట్రంలో ఉండే ప్రతి రైతు అభివృద్ధి చెందేలా చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నంద్యాల పట్టణంలో మన తెలుగుగంగ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు సంజీవ్ కుమార్ రెడ్డి గారి ఆఫీస్ ఓపెనింగ్ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, మొదట ఆయనకి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ ఆయనకి తప్పకుండా రైతులందరూ కూడా మద్దతు ఇచ్చి తెలుగు గంగలో మళ్ళీ మొదటిసారి ఎన్నికలు జరిగినాయి. మొదటిసారి ఈ విధంగా మనకి డబ్ల్యూఐలు, డీసీలు ప్రాజెక్ట్ కమిటీ అవడం అనేది కూడా తెలుగు గంగ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ అందరి తరపు నుంచి, తెలుగు గంగ రైతులందరి తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మా ప్రాంతంలో అంటే తెలుగు గంగ విస్తరణలో ఆళ్లగడ్డకి దాదాపుగా అరవై ఎకరాలు అరవై వేల ఎకరాలు వరకు ఆయకట్టు ఉంది. దాన్ని ఇంకా పెంచుకోవడానికి చాలా అవకాశం ఉంది. అక్కడ సరిగ్గా పిల్ల కాలువ లేకపోవడము, ఛానల్ ప్రాబ్లమ్స్, డీసిల్టేషన్, ఇట్లా చాలా సమస్యలు, పొలాలకి నీళ్లు రాక చాలా మంది రైతులు ఇప్పుడు కూడా ఇబ్బందులు పడే కార్యక్రమాలు చూస్తున్నాం. ఎన్నోసార్లు నేను ఆ ప్రాంతంకి వెళ్ళినప్పుడు కూడా కళ్ళ ముందరే నీళ్లు పోతున్నా కూడా వాడుకోలేని పరిస్థితి ఈ రోజు మనకు ఉందమ్మా అని చెప్పి ఎంతో మంది రైతులు బాధపడిన సంఘటనలు ఇంకా గుర్తున్నాయి. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన దృష్టి తెలుగు గంగ మీద పెట్టి అసలు ఆ ఈ తెలుగు గంగ రావడానికి మొదటి వ్యక్తి కారణ కారకులైన శ్రీ నందమూరి తారక రామారావు గారు, ఆయన ఈ తెలుగు గంగ పెట్టిండకపోతే ఇప్పుడు కూడా మా ప్రాంతం అంతా కూడా ఫ్యాక్షన్ వల్ల ఎంతో మంది ఇబ్బందులు పడి నష్టపోయేవాళ్ళు. కానీ తెలుగు గంగ రావడం వల్ల ఆ ప్రాంత రైతులందరూ, ఆ ప్రాంత ప్రజలందరూ కూడా రైతులుగా మారి ఫ్యాక్షన్ దూరం పెట్టి పిల్లల్ని చదివించుకొని ఒక మంచి దారిలో రావడము జరిగింది. సో తెలుగు గంగ ఉన్నంత వరకు, రైతు అనేవాడు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీని కానీ, రామారావు గారు గారిని, చంద్రబాబు నాయుడు గారిని కానీ మర్చిపోనని సంగతి అందరికీ కూడా తెలుసు. మరి కొత్తగా ఎన్నికైన బీసీలు కావచ్చు, డబ్ల్యూఎల్ కావచ్చు, తర్వాత ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు కావచ్చు, అందరూ కూడా ఇంక్లూడింగ్ అధికారులతో సహా బాధ్యతగా తీసుకొని తెలుగుగంగ మీద ఆధారపడిన రైతులందరూ కూడా బాగుపడేలాగా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత ఐదు సంవత్సరాల్లో అసలు రైతుల గురించి కానీ రైతు సమస్యల గురించి కానీ వైసీపీ నాయకులు మాట్లాడడం కాదు కదా, రైతు అనేవాడు ఆత్మహత్య చేసుకున్నా కూడా తొంగి చూసే నాదుడు లేడు. గత ఐదు సంవత్సరాల్లో అత్యంత రైతు ఆత్మహత్య జరిగింది పులివెందుల్లో. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ప్రతి ఒక్క చోటికి ప్రతి ఒక్క రైతు బాగుపడాలా, ఆఖరికి పులివెందులకు కూడా నీళ్లు తీసుకుపోవడానికి కార్యక్రమాలు చేస్తున్నారంటే కేవలము చంద్రబాబు నాయుడు గారికి రైతుల మీద ఉన్న చిత్తశుద్ధి ఏందన్నది మనందరూ కూడా అర్థమవుతుంది. తెలుగుగంగ ఈరోజు ఒక మంచి స్థాయికి వస్తుంది. కేసీ కెనాల్ కూడా గతంలో కూడా మేము చాలాసార్లు అసెంబ్లీలో మాట్లాడినాం. మొన్న అధికారంలోకి వచ్చినప్పుడు కూడా అసెంబ్లీలో మరి మా ప్రాంతంలో అంటే అటు నంద్యాల కూడా కావచ్చు, నంద్యాల రైతులు, ఆళ్లగడ్డ రైతులు, ఎందుకంటే మాకు నంద్యాల నుంచి నంద్యాల రైతులు బాగుంటే కింద ఆళ్లగడ్డ రైతులు కూడా బాగుంటారు. రై సాగునీటి సమస్య వస్తే మళ్ళీ పైన కింద రైతులు కొట్లాడుకునే పరిస్థితి కూడా కేసీ కెనాల్లో గతంలో చూసినాం. చెట్టు కింద కూర్చొని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెట్టు కింద కూర్చొని అటు నంద్యాల రైతులు కింద ఆళ్లగడ్డ రైతులతో కూర్చోబెట్టుకుని మాట్లాడి పంచాయతీలు చేసి ఒక రోజు మీరు తీసుకుని ఒక రోజు మేము తీసుకుంటాము, ఇన్ని గంటలు మీరు తీసుకుని ఇన్ని గంటలు మేము తీసుకుంటామని చెప్పి చర్చించే రోజులు కూడా ఉండిన్నాయి. కేవలము వాటర్ మేనేజ్మెంట్ గత ప్రభుత్వం సరిగ్గా చేయలేకపోవడం వల్ల కొన్ని వందల వేల క్యూసెక్ల నీళ్లు సముద్రంలో కలిసిపోయే పరిస్థితి చూసాము. మెయిన్గా రాయలసీమకు కావాల్సింది సాగునీటి ప్రాజెక్టులు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పోలవరం కావచ్చు, ముచ్చుమర్రి కావచ్చు, ఇట్లా ప్రాజెక్టులన్నీ కూడా మన ప్రాంతంలో అలగనూరు కావచ్చు, ఈ ప్రాజెక్టులన్నీ కూడా వస్తేనే మనకి మేలు జరుగుతుందని చెప్పి ఆయన కృషి చేస్తున్నారు. అసెంబ్లీలో కూడా మేము మాట్లాడినప్పుడు కేసీ కెనాల్ కింద ఎంతమంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ సమస్యలు ఏంది, గత ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టిన కేసీ కెనాల్కి ఇంతవరకు రిజర్వాయర్ లేదు.
కడప, కర్నూలు రెండు ఏకం చేసినా కూడా అందరికన్నా ఎక్కువ ఆయకట్టు ఉండేది ఆళ్లగడ్డ ప్రాంతం రైతులకి. దాదాపుగా లక్ష ఇరవై వేల ఎకరాలు ఆళ్లగడ్డ కేసీ కెనాల్ ఆయకట్టు. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. మంత్రి గారితో, ముఖ్యమంత్రి గారితో కంటిన్యూస్ గా మేము మానిటర్ చేస్తున్నాము. ఈ ప్రాంత రైతులకు ఏం కావాలని మేము సజెషన్స్ ఇస్తున్నాము, ఐఏబి మీటింగ్స్ లో చెప్తున్నాము. తప్పకుండా ప్రభుత్వం స్పందిస్తుందన్న నమ్మకము రైతులతో పాటు మా అందరికి కూడా ఉంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, వైసీపీ నాయకులు ఈరోజు గతంలో అధికారం అడ్డు పెట్టుకొని ఏ విధంగా కేసీ కెనాల్ ని బూర్చేశారు, బూర్చేసి దాని మీద రియల్ ఎస్టేట్ వెంచర్లు చేస్తున్నారు. ఆళ్లగడ్డలో వెంచర్ చేసి కేసీ కెనాల్ అంతా కూడా బూర్చేసి మరి ఆ దాని మీద వెంచర్ వేసి ప్రజల్ని మోసం చేయడం జరిగింది. అక్కడేదో పెద్ద ఘనకార్యం చేసినారని చెప్పి మళ్ళీ నంద్యాలలో అదే శిల్పా వెంచర్ వేసి అక్కడి నుంచి హెలికాప్టర్లో వచ్చి ఆళ్లగడ్డలో ఏదో చూపించి అదే ఒక పబ్లిసిటీ చేసుకున్నారు. అది కూడా అసెంబ్లీలో ఎంక్వైరీ పెట్టిస్తున్నాము. ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ అయింది. ధన్యవాదాలు. వాళ్ళకు కూడా బాగా కష్టపడి ప్రజలకి, రైతులకి అందుబాటులో ఉండి అధికారులతో కోఆర్డినేట్ చేసుకుని రైతులు బాగుపడే విషయంలో కృషి చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.
అఖిలప్రియ గారికి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నేను నాకు మెయిన్గా ఈ తెలుగుగంగ చైర్మన్గా అవకాశం ఇచ్చిన మేడం గారికి ఇప్పుడు మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మేడం గారు ఇప్పుడే చెప్పారు, అవకాశం ఇచ్చారు రైతులకు మేలు చేసి చేయాలని. అదేవిధంగా నేను ఆమె నమ్మకం నిలబెట్టుకునే విధంగా నేను నా శాయశక్తులా కృషి చేసి ఆఫీసర్తో కోఆర్డినేట్ చేసి చేసుకొని ముందుకు తీసుకెళ్తానని చెప్తున్నాను. అదేవిధంగా నై నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రామారావు గారు ఏదైతే ఏదైతే తెలుగుగంగను ప్రారంభోత్సవం చేసినారో ఆ తెలుగుగంగ ప్రారంభించినాక ఎంతోమంది రైతులు ఈరోజు చాలామంది బాగుపడుతున్నారు. మావన్నీ బూడు భూములు, మేము ఈరోజు ఈ విధంగా ఉన్నాము, బాగుపడినాము అంటే కేవలం రామారావు గారే కారణము. అదేవిధంగా అంతకుముందు ఉన్న మన ఎంపీ గారు ఉన్నప్పుడు భూమనారెడ్డి గారు కానీ శోభక కానీ చాలా కృషి చేశారు, రైతుల బాగు కోసం చాలా కృషి చేశారు. అదేవిధంగా మేడం గారు చెప్తున్నారు రైతులు కృషి చేయాలని, అదేవిధంగా చేసి వాళ్ళకి నీళ్ళు అందించేలా, చివరి ఆయకట్టు వరకు నీళ్ళు అందించేలా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you thank you.
తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.